Hi friends, Rakesh trending update ఛానల్కి స్వాగతం. పీఎం కిసాన్ యోజన పద పథకం అప్లై చేయడం ఎలా, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. రైతులకు అందుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం కిసాన్ యోజన పథకం డబ్బులు త్వరగానే నేరుగా రైతు అకౌంట్లో జమ కానున్నాయి. పంతొమ్మిదో విడత సంబంధించిన మొత్తాన్ని ఫిబ్రవరిలో రైతు ఖాతాల్లోకి జమ చేసే ఆలోచనలో ఉంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ పథకానికి జనవరి ముప్పై ఒకటిలోగా ఈ కేవైసీ చేయించుకున్న వారికి మాత్రమే ఈ పథకం కింద రెండు వేలు వారి అకౌంట్లో జమ అవుతాయి. పీఎం కిసాన్ గౌట్ ఇన్ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ వెళ్ళి కుడివైపు గల ఈ కేవైసీ పై క్లిక్ చేయాలి. ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. దాని రిజిస్ట్రేషన్ నంబర్ ఓటీపీ గుర్తు వస్తుంది. దాన్ని సబ్మిట్ చేస్తే ఈ కేవైసీ జత చేసినట్లయితుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.